జరుపుకో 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 ఓకే ఓకే.
ఓ పాలు తీసుకోండి, మళ్ళీ తీసుకుందిరా.
వేసాను వేసాను.
సైడ్కి వచ్చాను, సైడ్కి వచ్చా, ఒక్క నిమిషం అన్న, సైడ్ వచ్చాను కొంచెం.
అన్న కొంచెం జరుపుకోండి వెంకటేష్ అన్న.
నాకు కొంచెం సైడ్ వచ్చాను, ఇటు వచ్చాను. ఒక కారు ఎక్కి వెళ్ళిపోతే ఎవరు ఉండరు మీకు ఉండమని.
ఈ కేసుకు నాకు భూమికి నక్షత్ర మండలానికి ఎంత ఎడముందో అంత దూరం ఉంది. లోకేష్ బాబు ఆదేశించినాడు, ఎటు తిరిగి నన్ను కేసులో ఇరికించాలన్న ఉద్దేశంతో బిఆర్ నాయుడు, వర్ల రామయ్య, భానుప్రకాష్ రెడ్డి, పట్టాభి లాంటి దుష్ట చతుష్టయాలు నన్ను ఖచ్చితంగా విచారణ చేయాలనని విచారణ అధికారులకు విజ్ఞప్తి చేసినారు. కూటమి ప్రభుత్వాన్ని మోసేటువంటి పచ్చ ప్రసార మాధ్యమాల పిచ్చి శునకాలు విషాక్షరాల విరోచనాలతో పత్రికలు, ప్రసార మాధ్యమాలు వాళ్లకు కావలసినటువంటి వాటిల్లో నింపివేసినాయి. ఆ దుర్గంధాన్ని భరించలేని నిబద్ధత కలిగిన పోలీసు అధికారులు నన్ను ఆ ఒత్తిడికి భరించలేక విచారణకు పిలిచినారు. అయినను పోయి రావలె హస్తినకు. పసిఫిక్ మహాసముద్రంలో ఎన్ని లీటర్ల నీళ్లున్నాయి? నైలు నదిలో మొసళ్ల సంఖ్య ఎంత?
మానవ శాస్త్ర చరిత్రకారులు మన డిఎన్ఏకి మూలమైన ఒక మహాతల్లి టాంజానియా ఎండు మైదానాలలో ప్రసవించిన శిశువుకు జన్మనిచ్చినటువంటి ఆమె పేరు ఆ అస్థిపంజరానికి లూసీ అన్న నామకరణం చేశారట. లూసీ వాళ్ళమ్మ పేరు ఏమి అని అడిగితే
లాగే లాగే లాగే.
పదహైదు వందల సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని తలనీలాలిచ్చినటువంటి వాళ్ళు ఎంతమంది, నిన్న తిరుపతిలో కురిసిన వాన చినుకులు ఎన్ని అని అడిగితే నేను ఏమి సమాధానం చెప్పగలను? ఈ పరకామణి కేసులో నాకు అంతే సంబంధం ఉంది. డీజీ గారు నన్ను ప్రశ్నలు అడిగినారు, నేను వారికి సమాధానం ఇచ్చినాను.
ఏం ప్రశ్నలు అడిగారు?
నేను ఇప్పుడు చెప్పిందే వీటిలన్నింటినీ.
Okay, thank you.
ఉండు.
లోపల ఒకరు వస్తారు, గేట్ వేయద్దురా ఇప్పుడే. గేట్ వేయద్దు, గేట్ వేయద్దు.
లేదు, నడుచుకుంటూ వస్తున్నాడు వెనక్కి పక్కన. హలో అన్నా, ఫీడ్ ఉందన్నా కొద్దిగా.
కాదు, ఆయన వెహికల్ ఉంది.
Sir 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 నేను రాలేదు రాలేదు కదలలేదు.
కదలేదు కదా, గేట్ వేసుకున్నారు.
ఉండండి సార్, వేసుకోండి, నేను కాదని చెప్పినానా? తీసుకో తీసుకో. నా ఇది లైఫ్ ఫ్రేమ్నా? టీపీటీ. అవునన్నా అవునన్నా అవునన్నా.
అవునన్నా. ఓకే అన్న.
ఏ సైడ్ రానా?
శేఖర్ శేఖర్ సైడ్ రా శేఖర్.